Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. ప్రకాశం జిల్లాలోని ప్రముఖ వైష్ణవ క్షేత్రమైన చదలవాడ శ్రీ రఘునాయక ఆలయంలో స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. పదహారు రోజుల పాటు జరిగిన కళ్యాణ మహోత్సవాల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు తగిన ఏర్పాట్లను చేశారు. ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం చదలవాడు గ్రామంలో అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన ఈ దేవాలయానికి ఎంతో చారిత్రాత్మక ప్రాధాన్యత ఉంది. సీతాదేవిని రావణాసురుడు అపహరించిన సమయంలో ఆమెను వెతుక్కుంటూ శ్రీరాముడు ఈ ప్రాంతానికి వచ్చాడని చెబుతారు. ప్రతి ఏటా చైత్రశుద్ధ దశమి నుంచి పదహారు రోజుల పాటు ఈ దేవాలయంలో కళ్యాణ మహోత్సవాలను వైభవంగా నిర్వహిస్తారు. ఈ వేడుకల్లో భాగంగా కళ్యాణం రోజున స్వామివారికి తలంబ్రాలు పోసే సమయంలో గరుడపక్షి వచ్చి ఆలయంపై ప్రదక్షిణలు చేసింది. ఈ చిత్రాన్ని చూసి భక్తులు భక్తితో మైమర్చిపోయారు. జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు.
గోవిందా గోవిందా, జై శ్రీరామ్.
శ్రీ చదలవాడ రఘునాయక స్వామివారి రెండు వందల నలభై వార్షికోత్సవ తిరుకల్యాణం ఈరోజు చక్కగా జరిగింది. ఈ ఆలయాన్ని పూర్వం అగస్త్య మహాముని ప్రతిష్ఠించారు చెప్పుకుంటారు. సీతాన్వేషణకు బయలుదేరిన వానరసేన సీతా రామలక్ష్మణులు ఈ ప్రాంతానికి వచ్చినట్టుగాను, ఇక్కడ నాలుగు భాగాలుగా ఈ ప్రా వాళ్ళు నాలుగు దిక్కులకు వెళ్ళినట్టుగాను చెప్తుంటారు. అందువల్ల ఈ చతుర్వాటిగా అయింది. కాలక్రమేణా ఈ గ్రామాన్ని చదలవాడగా చెప్తున్నారు. అగస్త్య మహాముని ప్రతిష్ఠ చేయడానికి కోసం ఈ ఆ బేరత్రయాన్ని బ్రహ్మలోకం నుంచి తెప్పించినట్టుగా ఇక్కడ స్థల పురాణం చెప్పుకుంటున్నారు.
ఒంటిమిట్ట కోదండరామస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఆలయ సమీపంలోని పుష్కరిణిలో చక్రస్నానం నేత్రపర్వంగా జరిగింది. విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని పుణ్యస్నానాలు ఆచరించారు.
ఉదయం నాలుగు గంటలకు సుప్రభాతంతో స్వామివారిని మేల్కొలిపి ఆలయ శుద్ధి ఆరాధన నిర్వహించారు. అనంతరం శ్రీ లక్ష్మణ సమేత సీతారాములవారు తిరుచ్చిలో సుదర్శన చక్రత్ ఆళ్వార్ పల్లకిలో ఊరేగింపుగా పుష్కరిణి వద్దకు తీసుకువచ్చారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు వేడుకగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనంతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అర్చకులు వేద మంత్రోచ్చరణల నడుమ శాస్త్రోక్తంగా చక్రస్నానం నిర్వహించారు.
రాజవరశేఖరం రవికులసుధాకరం రాజవరశేఖరం రవికులసుధాకరం ఆజానుబాహుం నీలాభ్రకాయం రాజవరశేఖరం రవికులసుధాకరం ఆజానుబాహుం నీలాభ్రకాయం.
ప్రకాశం జిల్లా మార్కాపురంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవస్వామి ఆలయంలో కళ్యాణోత్సవం కన్నుల పండుగ జరిగింది. ఈ కళ్యాణాన్ని వీక్షించేందుకు జిల్లా నలుమూలల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవస్వామి ఆలయంలో కళ్యాణోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలను పురస్కరించుకొని తొలిఘట్టమైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవస్వామి కళ్యాణం వేలాది మంది భక్తుల నడుమ రెండు గంటల పాటు సాగింది.
గోపాలి ఆనంద నీరాజనం కరిష్యే.
సర్వాంగ సుందరంగా ఏర్పాటు చేసిన మండపంలో స్వామివారికి వైభవోపేతంగా ఆలయ అర్చకులు ఈ కళ్యాణ తంతును పూర్తి చేశారు. ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పించారు. కళ్యాణాన్ని వీక్షించేందుకు జిల్లా నలుమూలల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
ప్రళయమారుత ఘోర భస్త్రికా పుత్కార లలిత నిశ్వాస డోలారచనయా. ప్రళయమారుత ఘోర భస్త్రికా పుత్కార లలిత నిశ్వాస డోలారచనయా.
కులశైల కుంభిని కుముదహిత రవి గగన కులశైల కుంభిని కుముదహిత రవి గగన చలన విధి నిపుణ నిశ్చల నారసింహ. కులశైల కుంభిని కుముదహిత రవి గగన చల
జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో వీర హనుమాన్ విజయ యాత్ర కార్యక్రమం కన్నుల పండుగ సాగింది. స్థానిక శివాజీ విగ్రహం వద్ద నుంచి నిలువెత్తు హనుమాన్ విగ్రహంతో శోభాయాత్ర ప్రారంభమై పట్టణంలోని ప్రధాన వీధుల్లో యాత్ర సాగింది. ఈ యాత్రలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు, హనుమాన్ దీక్షాపరులు పాల్గొన్నారు. పట్టణం మొత్తం జై శ్రీరామ్, జై హనుమాన్ నామస్మరణలతో, కాషాయ జెండాలతో శోభాయాత్ర ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది.
పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు.
ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి శ్రీరామ నవమి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని స్వామివారి రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర నీరాజనాలు సమర్పించారు. భక్త బృందాలు, చెక్క భజనలు, కోలాటాల ప్రదర్శనలు భక్తులను ఆకట్టుకున్నాయి. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామివారి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని రథోత్సవాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు అర్చకులు. శ్రీ సీతా లక్ష్మణ సమేత కోదండరాములవారు రథాన్ని అధిష్ఠించి గ్రామ వీధుల్లో విహరించారు. భజన బృందాలు, చెక్క భజనలు, కోలాటాలు చేస్తూ ఉండగా భక్తులు రథాన్ని లాగారు. అడుగడుగునా భక్తులు కర్పూర నీరాజనాలు అందించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ అదనపు E O, J E O, deputy E O, temple inspector, అధికారులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
దేవదేవం భజే దివ్య ప్రభావం. దేవదేవం భజే.
జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ ఆలయమైన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. ఆంజనేయ స్వామి మూల విగ్రహానికి పంచామృతాలతో వేద పండితుల వేద మంత్రోచ్చరణల మధ్య మహాక్షీరాభిషేకం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం అలంకరణ, అష్టోత్తర శతనామార్చనలు, ధూప దీప నైవేద్య సప్తహారతులు, నక్షత్రహారతి, కర్పూరహారతులు సమర్పించారు. మంత్రపుష్పం, తీర్థప్రసాదాల వితరణ చేశారు. ఈ పూజల్లో హనుమాన్ భక్తులు, క్షేత్రవాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణం శ్రీరామ జయరామ జయ జయరామ జై హనుమాన్ నామస్మరణలతో మారుమ్రోగింది.
పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు.
చైత్రశుద్ధ పౌర్ణమిని పురస్కరించుకుని యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి క్షేత్రంలో నారసింహుడి తెప్పోత్సవాన్ని ఆలయ అర్చకులు వైభవంగా నిర్వహించారు. లక్ష్మీ సమేతుడైన స్వామివారు పుష్కరిణిలో విహరిస్తూ ఉండగా భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకున్నారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో నారసింహుడి తెప్పోత్సవాన్ని ఆలయ అర్చకులు వైభవంగా నిర్వహించారు. కొండపైన ఉన్న విష్ణు పుష్కరిణిలో రంగురంగుల దీపాలు, రకరకాల పూలతో సర్వాంగసుందరంగా అలంకరించిన తెప్పపై స్వామివారిని అధిష్ఠింపచేసి తెప్పోత్సవాన్ని కన్నుల పండుగ జరిపించారు.
ఏతదథర్వశిరోయోధ
స్వామివారు లక్ష్మీ సమేతుడై పుష్కరిణిలో విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. కార్యక్రమంలో టెంపుల్ చైర్మన్, డిప్యూటీ ఈవో, ప్రధాన అర్చకులు, వేద పండితులు తదితరులు పాల్గొన్నారు.
వివరఘన
ఉత్తరాంధ్ర ఇలవేల్పు అనకాపల్లి శ్రీ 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 నూకాంబిక అమ్మవారి అమావాస్య జాతర మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్థానిక స్టేడియంలో ప్రముఖ వ్యాపారవేత్త, ఎస్టీ గ్రూప్స్ అధినేత, ప్రముఖ సంఘ సేవకులు, ఆధ్యాత్మికవేత్త కాండ్రేడుగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో సనాతన క్షాత్రం అనే ఆధ్యాత్మిక ప్రవచన సమావేశ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు.
చూడరమ్మ సతులాల.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ రాజకీయ నాయకులు హాజరయ్యారు. అలాగే విశిష్ట అతిథులుగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు, కళాకారులు విచ్చేశారు. అతిథుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముందుగా బ్రహ్మశ్రీ డాక్టర్ ఎల్వి గంగాధర్ శాస్త్రి ప్రసంగం వైభవంగా సాగింది. ఇందులో గీత నేర్చుకో రాత మార్చుకో అంటూ సుమారుగా రెండు గంటల పాటు సాగిన ప్రసంగాన్ని ప్రజలు ఆసక్తిగా విన్నారు.
భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదిత్య మధ్యం చ భూతానాం అంత ఏవ చ సర్వస్య చ అహం హృది సన్నివిష్టః మత్త స్మృతి విజ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః వేదాంత కృద్వేద విదేవ చాహం.
అదేవిధంగా సంతోష్ కుమార్ ఘనాపాటి, అమోఘ దేశ్పతి, టిఎస్ శుభరాజేశ్వరీలు సనాతన ధర్మం గురించి చెప్పిన గీతాలు, ప్రవచనాలు, అలాగే చిన్నారుల నృత్యాలు ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఉత్తమ జాతీయ నాటక బాలనటి వీణా అవార్డు గ్రహీత శ్రీ సోహానీ నాథ్ దుర్యోధన పాత్రలో చేసిన ప్రదర్శన అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. ఈ ప్రదర్శన చూసి ఆనందముగ్ధులైనారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ శ్రీ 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 నూకాంబిక అమ్మవారి రాష్ట్ర పండుగ మహోత్సవాల్లో భాగంగా సంఘ సేవకులు, ఆధ్యాత్మికవేత్త కాండ్రేడుగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో సనాతన క్షాత్రం అనే కార్యక్రమం మునుపెన్నడూ చూడని విధంగా కనీవిని ఎరుగని రీతిలో నిర్వహించారు. స్టేడియం మొత్తం ఆధ్యాత్మిక శోభతో నిండిపోయిందని, భక్తులు, మహిళలతో గ్రౌండ్ మొత్తం కిటకిటలాడిందని తెలిపారు.
కలసాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. కలసాబ్ది కూతురట గంభీర
లోక కళ్యాణార్థం శ్రీశైలం శ్రీ భ్రమరాంబికాదేవి వారికి కుంభోత్సవం సంప్రదాయబద్ధంగా నిర్వహించారు ఆలయ అర్చకులు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో పౌర్ణమి తరువాత వచ్చే మంగళవారం లేదా శుక్రవారాల్లో అమ్మవారికి సాత్విక బలిని సమర్పించేందుకు ఈ విశేష ఉత్సవం నిర్వహించడం సంప్రదాయం. ఈ ఉత్సవంలో దాదాపు ఐదు వేలకు పైగా గుమ్మడికాయలు, ఐదు వేలకు పైగా కొబ్బరికాయలు, సుమారు అరవై వేలకు పైగా నిమ్మకాయలు మరియు వండిన అన్నం అమ్మవారికి సాత్విక బలిగా సమర్పించారు. అధిక పరిమాణంలో పసుపు కుంకుమలను సమర్పించారు. ఈ పసుపు కుంకుమల సమర్పణకే శాంతి ప్రక్రియ అని పేరు. కుంభోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ అమ్మవారికి ఆలయ అర్చకులు నవావరణ పూజ, త్రిశతి, ఖడ్గమాల, అష్టోత్తర కుంకుమ పూజలను, పారాయణలను నిర్వహించారు. ఆచారాన్ని అనుసరించి ఈ పూజలన్నీ అమ్మవారికి ఏకాంతంగా జరిపించబడ్డాయి. తరువాత అమ్మవారి ఆలయంలో రజకుని చేత ప్రత్యేక ముగ్గు వేయించబడి శ్రీచక్రం వద్ద విశేష పూజలు చేశారు. దీనికే రజక రంగవల్లి అని పేరు. మొదటి విడత సాత్విక బలి సమర్పణకు తరువాత హరిహరరాయ గోపుర ద్వారం వద్ద గల మహిషాసురమర్దిని అమ్మవారికి ప్రత్యేక పూజాధికాలను జరిపించి సాత్విక బలిగా కొబ్బరికాయలు, గుమ్మడికాయలు సమర్పించారు. సంప్రదాయాన్ని అనుసరించి స్త్రీవేషంలో ఉన్న పురుషుడు అమ్మవారికి కుంభహారతిని సమర్పించడంతో ఉత్సవంలోని ప్రధాన ఘట్టం ప్రారంభమైంది. తరువాత రెండవ విడత సాత్విక బలి సమర్పించారు.
ఓంకారరూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి ఓంకార.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.